10 నోటీసులు. పద్ధతి అది. 100 కోట్ల ఆస్తి పర్మిషన్ తీసుకొని అవసరం ఉన్నంత కట్టుకోవాలి. ఆఫీస్ బిల్డింగ్ భువనగిరిలో నేను ఎంపీగా ఉన్నప్పుడు సెంట్రల్ సిటీలో ఒక జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో కడతా అంటే కలెక్టర్కి చెప్పి అవుటర్ రింగ్ రోడ్ మీద కట్టించిన. ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి కలెక్టర్ గారు. As per rules we have to go. మనం ఎవరి మీద కక్ష, అక్కడ ఇలా ఉమెన్స్ హాస్టల్ లేదా గవర్నమెంట్ ఆఫీసు, ఇంకా ఎన్నో బిల్డింగ్స్ అవసరం ఉంటాయి మన కలెక్టర్. ఆ పక్కకు వెంకటేశ్వర స్వామి వెనక టెంపుల్ ఉంటుంది, పక్కకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, బిల్డింగ్ పర్మిషన్ ఉండదు. అసలు టౌన్లో నేను మినిస్టర్గా చెప్పకూడదు, ఎవరు ఎక్కడ రోడ్డు మీద ఇల్లు కట్టుకున్నా మీరు ఏమనద్దు, అంతేనా? నువ్వు డ్యూటీ నువ్వు చేయి. Is the minister order means government order. You go as per rules. Common మ్యాన్కి ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా చేయాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నంటే ప్రభుత్వ ఆస్తిని కాపాడుకోవడం, ప్రజల ఆస్తులను మనం కబ్జాలు చేస్తే, రౌడీజం చేస్తే రౌడీజం బంద్, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా, పేదవాడు వస్తే నా సొంతంగా నా దగ్గరగా నా పిల్లల్లాగా వాళ్ళని చదివించుకుంటూ పేదవాళ్ళకి అండగా ఉండడం, నల్గొండ టౌన్ని మోడల్గా చేయడం నా లక్ష్యం. కాబట్టి కొత్త కలెక్టర్ గారు వచ్చింది కాబట్టి కలెక్టర్ గారికి కూడా నా ఐడియాస్ ఏందో తెలియాలి కాబట్టి పత్రికా ముఖంగా చెప్తున్నా. కలెక్టర్ గారు మీరు వేరే తిరిగా అనుకోవద్దు. నేను ఎందుకంటే చాలా సింపుల్గా ఒక రెంటెడ్ హౌస్లో వండుకుంటూ ఏదో నా ప్రజలకు సేవ చేయాలని రాజకీయాలకు వచ్చిన వ్యక్తిగా ఇలా గవర్నమెంట్ ఆఫీస్ ల్యాండ్ అంత 100 కోట్ల భూమిలో పర్మిషన్ లేకుండా బిల్డింగ్ కట్టుకోవడం, వాళ్ళకి కావాలంటే అప్లికేషన్ తీసుకొని అవుట్స్కట్లో గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉంది, వాళ్ళకి ఇవ్వండి. These are government. అయితే minister and means I'm representing government of Telangana. దా విధంగా ల్యాండ్ కూడా ప్రొటెక్ట్ చేస్తాం. మీ అందరికి కూడా మళ్ళీ చెప్తున్న ఇక్కడ ఉన్న టీవీల ఆధారంగా మళ్ళా మళ్ళా మీరు వచ్చి మీరు టీవీలో పెట్టి మాట్లాడుతున్న అడగడుతూ ఎక్కడ బైపాస్ రోడ్ వచ్చినా ప్రజల కోసం వచ్చిందే తప్ప నా కోసం కాదు, ఎవరి ఆస్తులు కాదు. నాకు 5 గజాల భూమి లేదు. నేను చెప్తున్న 30 ఏళ్ళకి ఒకటే ఇంట్లో కిరాయికి ఉంటుంది. కొందరు టీవీలలో చూస్తున్నారు, అప్పుడు వాట్సాప్లో చూస్తున్నారు, పట్టించుకుంటలేను. అభివృద్ధి లక్ష్యంగా పనిచేసుకుందాం, అందరం కలుద్దాం, పేదవారికి అండగా ఉందాం. నల్గొండ టౌన్ని ఇలా మంచి కలెక్టర్ గారు పనిచేసే పని, కలెక్టర్ 24 గంటలు కలెక్టర్ గారు అందుబాటులో ఉండే కలెక్టర్ వచ్చిండ్రు. తప్పకుండా డెవలప్ చేసుకుందాం. ఈ సబ్ స్టేషన్స్ అన్ని కూడా చేసి ఒక 6 నెలల్లో ఒక్క నిమిషం కూడా కలెక్టర్ పోకుండా ఎస్సీ గారు 2-3 లైన్లకి వెళ్ళి మన ఫీడర్స్కి వెళ్ళి మీరు కనెక్షన్ చేయండి. ఒక దగ్గర ట్రిప్ అయితే ఇంకో ఫీడర్తో ఎమ్మడే యాడ్ కావాలి. ఎట్టి పరిస్థితుల్లో నల్గొండ టౌన్లో ఒక కంటి రెప్ప కొట్టే వరకు కూడా కరెంటు పోకుండా తీసుకోవాల్సిన బాధ్యత మీది. ఎంత బడ్జెట్ కాకుండా ఇప్పించే బాధ్యత నాది కాబట్టి ఇవన్నీ కూడా సాయంత్రం వరకు ప్రపోజల్ తయారు చేసి బడ్జెట్ ఇవ్వని తెలియజేసుకుంటూ కలెక్టర్ గారికి మీ అందరు కూడా మరొకసారి శుభాకాంక్షలు. ఇంకా కూడా మనం చేసే కార్యక్రమాలు రైతుల సమయ ఎస్ఎల్బి సొరంగం పనులు మొదలని 100 కోట్ల అడ్వాన్స్గా పేమెంట్ ఇప్పించాను.
డిసెంబర్ వరకు బ్రాహ్మణవెల్లం ప్రాజెక్టు కూడా 300 కోట్లు ఖర్చు పెట్టబోతున్నాం. ఇవాళ ఇందిరమ్మ రాజ్యం ఇప్పుడే నాకు అప్లికేషన్ వచ్చింది, కలెక్టర్ గారిని మీకు ఎండార్ చేశాను. 500 రూపాయలది మన సిలిండర్ది బ్యాలెన్స్ అమౌంట్ ఆ అకౌంట్లో పడదంట. చాలా మందికి పడుతున్నాయి కానీ కొన్ని మిస్ అయినాయి. దాన్ని కూడా రెక్టిఫై చేయాలని కూడా కలెక్టర్ గారిని ఆదేశిస్తూ, ఏదున్నా డైరెక్ట్గా కలెక్టర్ గారిని మీరు గ్రీవెన్స్ రోజు మండే రోజు కానీ గ్రీవెన్స్ డే రోజు కలవచ్చు. నేను వచ్చినప్పుడు కూడా ఎవరైనా కలవచ్చు. ఏదేమున్నా మన లక్ష్యం నల్గొండ, సుందరమైన నల్గొండాన్ని నిర్మించుకోవడం. నేను ఇప్పుడే చెప్పినా కదా, హైదరాబాద్ కంటే మించి నల్గొండ కొన్ని ఇండస్ట్రీస్ వచ్చే విధంగా, టీఎఫ్తో పాటు ఇంకా కొన్ని వేరే కంపెనీస్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాను. ఆ 5-6 నెలల్లో అవన్నీ కూడా సాధిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.